MJP AP BCWREIS society తరపున జోన్ 4th ఆటల సందర్భంగా బేతంచెర్ల స్కూల్లో అవన్నీ జరుగులాగున ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. ఇందులో జమ్మలమడుగు, కమలాపురం, గోరంట్ల, బేతంచెర్ల, శ్రీశైలం, కమలాపురం స్కూల్స్ ఇక్కడ ఆటల్లో పాల్గొనడం జరుగుతుంది. ఒక్కొక్క పాఠశాల నుంచి 25 మంది విద్యార్థులు ఇక్కడ హాజరయ్యారు. మొత్తము 150 మంది విద్యార్థినులు ఇక్కడ 8 ఈవెంట్స్లో పాల్గొంటారు. అదేవిధంగా అన్ని అథ్లెటిక్స్లో పాల్గొంటారు. ఇక్కడ మా MJP AP BCWREIS సొసైటీలో ప్రతి సంవత్సరము విద్యార్థులకు విద్యను అందించడమే కాకుండా వాళ్ళు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రతి సంవత్సరము మా జోనల్ మీట్స్ జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరము జోనల్ మీట్కు హోస్ట్గా బేతంచెర్ల స్కూల్ను గుర్తించడం జరుగుతుంది. తర్వాత అదేవిధంగా మా గురుకులాల్లో అకాడమిక్ పరంగా చాలా టాప్లో ఉంటారు. MJP AP BCWREIS society తర్వాత 10thలోను ఇంటర్లోను గత సంవత్సరము ప్రాధాన్యతలో ఉంది, ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇప్పుడు అంతేకాకుండా పాఠశాలలో ప్రతి పాఠశాలలో పీఈటీ ఉంటారు. వాళ్ళకు వివిధ ఆటల్లో ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి ఆటల్లో చదువులోనే కాకుండా ఆటల్లో కూడా ముందంజలా ఉండాలని మా సంస్థ యొక్క ధ్యేయం అది. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు, లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతాయి, ఎమోషనల్స్ను కంట్రోల్ చేసుకోగలరు, తర్వాత డిసిప్లైన్ క్రమశిక్షణగా ఉంటారు, తర్వాత విజయాన్ని అపజయాన్ని ఒక విధంగా చూడగలుగుతారు, అన్నిటిపైన దృష్టి కేంద్రీకరించే మనస్తత్వం ఉంటుంది, అందరితో ఇది స్కిల్స్, అందరితో కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి కూడా ఇది వీలవుతుంది. అదే కాకుండా పిల్లలు ఇప్పుడు కార్పొరేట్ స్కూల్స్లలో అసలు గ్రౌండ్స్ ఉండట్లేదు. ఇప్పుడు ఇక్కడైతే మన ఏ గురుకుల పాఠశాల తీసుకున్నా కూడా పిల్లలకు చాలా ప్లే గ్రౌండ్ సౌకర్యాలు చాలా బాగుంటున్నాయి. దానివల్ల సన్కి ఎక్స్పోజ్ అవుతారు, విటమిన్ డి లభిస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు అనే ఉద్దేశంతో అన్ని విధాలుగా పిల్లలను ఆల్ రౌండ్ డెవలప్ చేయడం కోసము మా గురుకుల విద్యాలయ సంస్థ చదువుకే కాకుండా అన్ని రంగాల్లో, ఆటల్లో, పాటల్లో, తర్వాత ఆర్ట్, క్రాఫ్ట్ అన్ని రంగాల్లో పిల్లల్ని ప్రోత్సహిస్తూ పిల్లల ఆల్ రౌండ్ డెవలప్మెంట్ కోసము ఎక్కువగా కృషి చేస్తుంది. ఇందులో విజయం సాధించిన విద్యార్థులకు ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతారు. ఈ యొక్క ప్రోగ్రాము 2 రోజులు జరుగుతుంది. ఈ రోజు, రేపు జరుగుతుంది. రేపు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇక్కడ విన్ అయిన విద్యార్థులు మళ్ళీ స్టేట్ మీట్కి వెళ్తారు. స్టేట్ మీట్ వెన్యూ తర్వాత అనౌన్స్ చేస్తారు. అక్కడికి వెళ్ళి స్టేట్ లెవెల్లో వాళ్ళు పాల్గొంటారు.
నా పేరు వీరాంజనేయులు. నేను ఈ ఎంజేపీ స్కూల్కు చైర్మన్ను. ఇక్కడ జోనల్ స్థాయిలో పోటీలు జరగడం, ఈ ఆహ్లాదకర వాతావరణంలో ఇవి జరగడం చాలా ఆనందంగా ఉంది. వీటికి సంబంధించి ఇక్కడ పోటీల్లో పాల్గొనే విద్యార్థులు అందరూ క్రీడా స్ఫూర్తితో పాల్గొని వారి ఆటలతో పాటు, ఆటలు అనేది ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఆహ్లాదకరంగా వాళ్ళు బాగా ఆడుకోవాలని కోరుకుంటున్నాము. ఆటలు ఆరోగ్యానికి మంచిది, వాళ్ళ భవిష్యత్తుకు కూడా మంచిది అని అనుకుంటున్నాం. వాళ్ళు చదువుతో పాటుగా ఆటల్లో కూడా రాణించాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు
ఎంజేపీ.
ఎంజేపీ బీసీ రెసిడెన్స్ స్కూల్లో ఘనంగా జోనల్ స్పోర్ట్స్ పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ వాతావరణం చాలా ఇదిగా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ, ప్రిన్సిపాల్ గారు కానీ చాలా చక్కగా అన్ని గేమ్స్లను అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ఈ స్పోర్ట్స్ ఈరోజు ఇక్కడ ఆడుతున్నందుకు ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థులకు అన్ని చదువు సదుపాయాలు కల్పిస్తాము. అదేవిధంగా ఏదైనా సహాయ సహకారాలు అంటే కూడా మా గ్రామ పంచాయతీ అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం.
స్పోర్ట్స్ అందరూ బాగా ఆడండి, అందరు కూడా బాగా ఆడాలి. స్పోర్ట్స్ ఒకటే మన స్పోర్ట్స్ చదువు అని ఒకటే మన లైఫ్ కాదు, స్పోర్ట్స్ కూడా మన లైఫ్. చదువు ఒక ఇంపార్టెంట్ అనే కూడా కాదు. మేము ఇక్కడ కస్తూర్బా బాలికల గాంధీ విద్యాలయం నుండి ఇక్కడ డ్యాన్స్ వేసేకి వచ్చినాము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రిన్సిపాల్ గారికి, చైర్మన్ గారికి నా కృతజ్ఞతలు అందజేస్తున్నాను.